గోపి యాదవ్ కుర్రి చదువుకున్న రైతు. డిగ్రీ కంప్లీట్ అయ్యాక తాతల నుండి వస్తున్న గొర్రెల పెంపకానికి తనదైన శైలిలో సులభతరం చేసి తక్కువ పెట్టుబడితో లక్షల్లో సంపాదిస్తున్నాడు. ఇంటి వద్దనే ఉంటూ తల్లిదండ్రులకి సహాయపడుతూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు. కష్టపడే మనసు ఉండాలి, కానీ ఎంత సమస్యనైనా ఆలోచనతో అధిగమించవచ్చు అని నిరూపించాడు. మంచి ఆదాయం కావాలంటే మెలకువలు తప్పనిసరి అంటున్నాడు ఈ యువ రైతు.
13లో డిగ్రీ అయిపోయింది. 13లో డిగ్రీ అయిపోయినప్పుడు అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే గవర్నమెంట్ జాబులకి చాలా కాంపిటీషన్ ఉంది. ఈ కాంపిటీషన్లో తట్టుకోలేక మాకున్న గొర్రెలని నేనే డెవలప్ చేసుకొని వాటి మీద మంచి నేనే ఇంకా మంచిగా డెవలప్ చేసుకుంటే నా కాడికి నలుగురు వస్తారుగా, నేను ఇంకొక ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ చూపించిన ఆలోచనతో నేను పెట్టుకున్నాను. అట్టా చేసుకున్నా, 40తో స్టార్ట్ చేసుకున్నా. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర 200 శాలరీలు ఉన్నాయి. నాకు మంచి ఆదాయం వస్తుంది. కాకపోతే నాకు ఒక్కడికి రిస్క్ అవుతుందని నేను ఒక ఇద్దరు ముగ్గురు లేబర్తో నడిపించుకుంటున్నా. మా నాన్న మా తాతలు అలా కాకుండా నేను కొత్తగా ఆలోచించి చేద్దామని చేశాను. ఒక 4-5 గంటలు బయట తిప్పుకొని వచ్చి మిగిలిన టైంలో ఇంటికాడ మేపుకున్నాను. ఎందుకంటే అన్ని కాలాలలో మేతలు సక్రమంగా దొరకట్లేదు కాబట్టి నేనే కొద్దిగా వాటికి మంచి సఫిషియెంట్ మేత అందియాలనే ఉద్దేశంతో 3 రకాల విత్తనాలు వేసుకున్నాం. దాంట్లో సూపర్ నేపియర్, ఎడ్జ్ లూసర్ను, చిలకడ దుంపని యాడ్ చేసుకున్నాం. గొర్రెల పెంపకం అంత ఆదాయం లేదు. గొర్రెలను ఇప్పుడు కాదు, ఓ వేల సంవత్సరం నుంచే కదిలే బంగారం అంటారు దాన్ని. చిన్న చిన్న ఫంక్షన్లకి ఇంట్లో దాని కానించి పెద్ద ఫంక్షన్లకు, దినాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ప్రతి ఫంక్షన్కి నాన్ వెజ్ వాడుతున్నారు. పెంచే వాళ్ళని తక్కువయ్యారు, తినేవాళ్ళు ఎక్కువయ్యారు. అలాంటప్పుడు డిమాండ్ పెరిగింది. ఇంకా ఫ్యూచర్లో 1000 1200 రూపాయలు, 1200 అయినా తినడానికైతే వెనకాటలే.
గొర్రెల పెంపకాన్ని బంగారంతో పోలుస్తున్నారు మన గోపి. పెంచే విషయంలో కష్టం ఉంటుంది, కానీ అమ్మేటప్పుడు తులం బంగారాన్ని సగం ధరకు అమ్మినంత సులువుగా ఉంటుంది అంటున్నారు. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూడకుండా సొంతంగా వ్యాపారం పెట్టి చేసే పనిని గౌరవిస్తూ అందులోనే సంతోషాన్ని వెతుక్కుంటూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నందుకు తనకు ఎంతో సంతోషంగా ఉంది అంటున్నారు గోపి.
100 గొర్రెలలో ఒక 80 పిల్లల నుంచి 90 పిల్లలు వస్తాయి. ఆ 90 పిల్లల్ని మనం మంచిగా సాకుంటే మంచి ఆదాయం. ఇక గొర్రె పిల్ల పుట్టిన కాడ నుంచి దాని మీద కనీసానికి 1000 రూపాయలు వచ్చింది. నువ్వు 5 నెలలు చేస్తే 5,000, 10 నెలలు చేస్తే 10,000, అట్టా నువ్వు చదువుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్కి అయితే అసలు ఒక తక్కువలో తక్కువ పిల్ల 6,000 పైనే, 6,000 లోపల అసలు లేదు, దొరకదు కూడా. 100 గొర్రెలు ఉన్న కాడ ఎప్పుడు దొడ్లో 30-40 పిల్లలు ఉంటాయి, ఎప్పుడు 30-40 పిల్లలు ఉంటాయి. 200 గొర్రెలకు వేసుకుంటే 2 సంవత్సరాల మీద 3 సార్లు ఎన్నిద్ది. 3 సార్లు అంటే నీకు 2 సంవత్సరాలు 3 పిల్లలు ఇస్తుంది అన్నట్టు. నువ్వు మంచిగా చదువుకుంటే నీకు మంచి 3 పదులు 30,000 వస్తాయిగా సాదుకుంటే. 3 పదులు 30,000, ఒక గొర్రెకి వచ్చేసి 30,000 సంపాదించుకోవచ్చు.
వాటి కోసమే అన్న.
గోపి వద్ద సుమారుగా 200 పైన గొర్రెలు ఉన్నాయి. 2 సంవత్సరాలకి ఒక్కొక్క గొర్రె 3 పిల్లలను పెడుతుంది, అంటే 600 పిల్లలు. ఇందులో 10% పిల్లలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా రోగాల ద్వారా కానీ ఇతర కారణాల వల్ల కానీ మరణించే అవకాశం ఉంది. అంటే 540 పిల్లలు, ఒక్కో పిల్ల ధర సుమారుగా 6,000 పైన ఉంటుంది. 540 పిల్లలకు గాను 6,000 చొప్పున 32,40,000 సుమారు వస్తుంది.
ఎరువు ద్వారా 45,000 రూపాయలు సుమారు వస్తుంది. ఇందులో గోపి ఖర్చులు, గోపి వద్ద పనిచేస్తున్న వాళ్ళకి మరియు గొర్రెల మేతకి, వ్యాధులకు, టీకాలకి, మందులకి అయ్యే ఖర్చు సుమారు 8.5 లక్షలు అవుతుంది. ఖర్చులన్నీ పోయినప్పటికీ తన నెల ఆదాయం 1 లక్ష వరకు ఉంటుంది.
అదే అంటే మన తెలివితేటలను బట్టి మనం ఇచ్చే ఫీడ్ని మన జాగ్రత్త మెయిన్ అనేది. నువ్వు gorrela pempakam అనేది జాగ్రత్త, వాటి ఆరోగ్యమే. నువ్వు బయట తిప్పకొచ్చినాక వాటి ఆరోగ్యం చూసుకోవాలి ముందు. ఏం లే, ఫస్ట్ డీవార్మింగే మెయిన్. అసలు గొర్రెకి జబ్బు తయారవుతుందంటే కడుపులో తినే ఆహారం నుంచి వచ్చేది దాని కడుపులో పోద్ది, కడుపులో దానిపై ఎఫెక్ట్ చేసిద్ది. ప్రతి 3 నెలలకు ఒకసారి, 3 నెలలు కాదు 2 నెలలు బయట తిప్పేవాళ్ళు అయితే మరీ 2 నెలలకే మేపాలి. ఎందుకంటే వాడు ఎక్కడ నీళ్ళు తాపెత్తాడో ఏ మేత మేపుతాడో వాడికి అర్థం కాదు. దుమ్ము దుట్ట అది ఇది ఆ పెండ పెట్టింది అదే తింటది. కాబట్టి ప్రతి 2 నెలలకు ఒకసారి పెండ పరీక్ష చేయించుకుంటే, నేను చేసుకొచ్చుకున్న ఫలానా ఇచ్చిండు మందులు చేసుకొచ్చుకున్నా పెట్టుకున్నా, ఒకటి చచ్చిపోయింది అది చచ్చిపోయింది, గొర్రెల పిల్లలు పడేసినాయి అంటే ఎందుకు చచ్చిపోవు? నువ్వు గొర్రెలు కనుక మంచిగా 100 జాతి పర్టికులర్గా 100 నుంచి నువ్వు ఖచ్చితంగా 95 పిల్లలు తీయచ్చు. 5 గొర్రెలు అనేవి ఏనవు, ఒక్కోటి ఏనవు, ఒక్కోటి కడతా ఉంటుంది, తిరగ కడతా ఉంటుంది, ఒక్కోటి 5 నీటిని లెస్ చేసుకోవాలి. 100 గొర్రెలలో మనకు 95 గొర్రెలే మనకు టార్గెట్. 95 గొర్రెలు 95 పిల్లలు వచ్చిన 5 పిల్లలు సరే నీ జాగ్రత్త ఆ జాగ్రత్త వల్ల ఒక 5 పిల్లలు కూడా పోతాయి, 90 పిల్లలు ఉంటాయి. 90 పిల్లల్ని నువ్వు మంచిగా సాదుకుంటే, నువ్వు కడుపు నిండా మేత, గొర్రె కడుపు నిండా మేత పెడితే నీకు ఆటోమేటిక్గా పాలు వస్తాయి. గొర్రె పిల్ల ఎదుగుదల కూడా బాగుంటుంది. పిల్ల పుట్టిన కాంచి దాన్ని డీవార్మింగ్ చేయడం, పాలు తాగే పిల్లకి ప్రతి దాంట్లో నట్లుంటాయి. అది తెలుసుకోకుండా చచ్చిపోయింది చచ్చిపోయింది మోటాలిటీ వస్తుంది, అది వస్తుంది ఇది వస్తుంది అని అంటారు. జాగ్రత్తగా చూసుకోవాలి. తెలుసుకుని మంచిగా చదువుకుంటే నెంబర్ 1 ఆదాయం, నీకు రిస్క్ లేని ఆదాయం.